Hello guys, assembly opposite beach ఉంది కదా, Beach పక్కనే ఉంది ఇది. మ్యూజియం మాదిరిగా సంథింగ్, అలాగే పాతకాలపు బిల్డింగుల మాదిరిగా. ఇది అయితే పాత అంగళ్ళు ఉంటాయి కదా, అలాగ ఉంది ఇది మొత్తము. లోపల చూస్తే సూపర్ గా ఉంది వ్యూ అయితే. లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి పాతకాలపు కోటల్లో ఉంటాయి కదా, కోటలకు రక్షణగా పెట్టుకునే వాళ్ళు దీన్ని. దీని పేరు వచ్చేసి గోళా తుపాకులు అంటారంట, పాత తుపాకులు. ఇక్కడ చూడండి, గ్యాస్ సిలిండర్ తగిలించి ఉన్నారు దీనికి అయితే. ఏం బాంబు పెట్టి లేపితే భస్వం ఆపోజిట్ క్యాండిడేట్ ఎవరైనా సరే. అప్పుడు యుద్ధాల కోసం అది యూజ్ చేసేవారు. Beach లో నీళ్లు చాలా తగ్గిపోయినాయి గైస్. ఫ్రంట్ సైడ్ అయితే ఎండిపోయింది చూడండి. నేను మా ఫ్రెండ్స్ కలిసి మాలియాకు వచ్చేసాం. మాలియాలో పబ్లిక్ ఫుల్ రష్ ఉన్నారు. మాలియాకు వచ్చి ఏం చేస్తారా అంటే ఇంట్లో పని చేసే వాళ్ళకి నెలకు ఒక చుట్టి రెండు చుట్టీలు ఉంటాయి గైస్. ఇక్కడ ఫ్రెండ్స్ తో, ఫ్యామిలీ వాళ్ళతో అందరితో కలిసి అన్నం తినడము, తాగడము, టీ తాగడం గైస్. ఏదంటే అది కాదు, ఫ్యామిలీతో ఫ్రెండ్స్ తో వాళ్ళ కష్టాలు సుఖాలు దుఃఖాలు షేర్ చేసుకొని పోతూ ఉంటారు. మనసు ప్రశాంతంగా చేసుకొని పోతారు గైస్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు bye. Like, comment, share, subscribe. Thank you.